Thanks for watching BVR TV News.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 17 వస్తే చాలు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పేరుతో సంబోధిస్తూ ఉంటుంది. ఎస్, కాంగ్రెస్ ఏమో ఈరోజు ప్రజాపాలన దినం అంటా ఉంది, బీజేపీ విమోచన దినం అంటా ఉంది, సిపిఐ విద్రోహ దినంగా ప్రకటిస్తూ ఉంది. బీఆర్ఎస్ ఏం పేరు పెట్టింది? బీఆర్ఎస్ ఈ రోజుని ఎలా చూస్తూ ఉంది? ఎస్, ఇదే తెలుసుకున్నాక ఈరోజు మనము కరీంనగర్ జిల్లాకి రావడం జరిగింది. కరీంనగర్ జిల్లా సీనియర్ నాయకులు, at the same time Telangana మలిదశ నిఖార్సైన ఉద్యమకారుడైనటువంటి సయ్యద్ నయీముద్దీన్ గారు మనతోనే ఉన్నారు. సో గతంలో చూసుకుంటే వీరు మేడం గారు వచ్చేసి వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా పనిచేసినటువంటి దాఖలాలు వీరికి ఉంది కాబట్టి కొంత ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
అందరికీ నమస్కారములు. జై కేసీఆర్. ముందుగా BVR ఛానల్ వారికి ధన్యవాదాలు. ముఖ్యమైన ఒక విషయం మీద, టాపిక్ మీద ఇంటర్వ్యూ తీసుకుంటుంది, ధన్యవాదాలు.
యా సార్, పాయింట్కి వస్తున్నా. సెప్టెంబర్ 17 దీన్ని అసలు ఏ దినంగా ప్రకటించాలి? ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క దినంగా ప్రకటిస్తూ ఉంది. మరి మీ బీఆర్ఎస్ గురించి ఏం చెప్తారు?
మా బీఆర్ఎస్ పార్టీ గతంలో కూడా జాతీయ సమైక్య దినోత్సవంగా మేము నిర్వహించినాము.
గతంలో అంటే ఎన్ని సంవత్సరాల క్రితం? అంటే 10 సంవత్సరాల్లో మీరు రెండు టర్మ్
మా అధికారం వచ్చినప్పటి నుంచి, దాదాపు అప్పటి నుంచి మేము అధికారంలో వచ్చినప్పటి నుంచి జాతీయ సమైక్య దినోత్సవంగానే మేము నిర్వహించుకుంటున్నాము.
14.
ఎందుకంటే వాస్తవంగా ఆ రోజు జరిగింది ఏంటంటే అందరికి తెలుసు, అందరికి విషయాలు తెలుసు. కానీ బీజేపీ ఏంటంటే వక్రీకరిస్తుంది, చరిత్రను వక్రీకరించి ఒక హిందూ ముస్లిం సూచించటానికి వియోచన దినంగా వాళ్ళు రెవల్యూషన్ డేస్గా వాళ్ళు నిర్వహిస్తున్నారు. మేము దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాము. వాస్తవంగా ఇది రాష్ట్రాలకు ఒక ఫెడరల్ సిస్టమ్ ఉంటుంది, మా హక్కు ఉంటాయి ఫెడరల్ సిస్టమ్ రాష్ట్రాలకు. మీరు జాతీయ పార్టీగా ఇక్కడ వచ్చి అది ఒక చిచ్చు పెట్టే కార్యక్రమము ముస్లిం హిందువులకు ఒక వియోచన దినంగా మరి చేస్తున్నారు, మేము ఖండిస్తున్నాము. అదే మీరు జోనాగఢ్ అది కూడా అప్పుడు విలీనమైంది మా భారతదేశంలో, ఇండియన్ యూనియన్లో జోనాగఢ్. మరి అక్కడ ఎందుకు చేస్తలేరు బీజేపీ? అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది, అక్కడ వియోచన దినం నిర్వహించాలి బీజేపీ. నీతి నిజాయితీ ఉంటే అక్కడ నిర్వహించాలి. మరి తెలంగాణలో ఎందుకు చేస్తుంది? ఇది చిచ్చు పెట్టడానికేగా హిందూ ముస్లిం కానీ
అంటే కులాల మధ్య చిచ్చు పెట్టడం, మతాల మధ్య చిచ్చు పెట్టడం,
మతాల మధ్య, కులాల మధ్య కాదు, మతాల మధ్య. వాస్తవంగా సెప్టెంబర్ 17 నాడు అనేది విలీనమైన రోజు అది. మన నవాబ్ గారు మన Hyderabad సంస్థానాన్ని ఈరోజు ఇండియన్ యూనియన్లో విలీనం చేసింది.
విలీనం చేసి
అంటే యుద్ధం జరగలే అక్కడ. యుద్ధం జరిగితే ఒకవేళ వియోచన దినం మనం చెప్పే ఆస్కారం ఉంటుంది.
మరి మీరు ఏమంటున్నట్టు ఇప్పుడు మీ బీఆర్ఎస్ ఏమంటుంది?
జాతీయ సమైక్య దినోత్సవం అంటే మేము కలిసినాం. జాతీయ యూనియన్ 100% జరగలేదు.
యుద్ధం జరగలేదు అక్కడ?
ప్రతి
ఎట్లా చెప్తారు మీరు యుద్ధం జరగలేదని?
ఆపరేషన్ పోలో ప్రతి బుక్స్ ఉన్నాయి, చరిత్ర ఉన్నది. యుద్ధం జరగలే ఆ రోజు. రక్తపాతం ఎందుకు చేయాలి అని అప్పటి నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మాకు రక్తపాతం అవసరం లేదు, నేను కలిసిపోతా దీంట్లో ఇండియా యూనియన్లో అని కలిసిపోయారు వాళ్ళు. తనకు తానే ప్రకటించినారు. ఆల్ ఇండియా అప్పుడు ఆల్ ఇండియా న్యూస్ నడుస్తుంది, దాంట్లో వచ్చి ప్రకటించినారు, నా సంస్థానాన్ని నేను ఇండియన్ యూనియన్లో విలీనం చేస్తున్నాను.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ దాన్ని వియోచన దినమన్నప్పుడు ఇది వక్రీకరించేటప్పుడు కాదా మరి?
సిపిఐ గురించి
విద్రోహ దినం అంటుంది. అది ఎందుకు అంటుందంటే వాస్తవంగా భారతదేశం అనేది బ్రిటిష్తోని మనకు విముక్తి చెందినప్పుడు బ్రిటిష్ ప్రభుత్వము, భారతదేశం ప్రభుత్వము 3 ఆప్షన్స్ పెట్టినాయి. అంటే ఇక్కడ దేశంలో 565 చిన్న చిన్న దేశాలు ఉండే సంస్థలు, వాళ్ళకి ఏం ఆప్షన్స్ పెట్టినాయి అంటే మీరు ఒకవేళ ఇండియన్ యూనియన్లో కలవచ్చు, పాకిస్తాన్లో కలవచ్చు, లేక సొంతగా మీరు మీ దేశాన్ని నడిపించుకోవచ్చు అని చెప్పారు. దాదాపు అందరు కలిసిరు. దీంట్లో మూడే కలవలే, కశ్మీర్ ఒకటి, జూనాగఢ్ ఒకటి, మన తెలంగాణ, మన Hyderabad ఒక స్టేట్ కలవలే. దాంట్లో మేము సొంతగా ఉంటామని ఉన్నారు. అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. భారతదేశ మన గవర్నమెంట్తో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గవర్నమెంట్ ఒక అగ్రిమెంట్ జరిగింది. అంటే మీకు సపోర్ట్గా ఉండాలి అంతే, మేము మా దేశం మేము పరిపాలించుకుంటామని. కానీ అది కంప్లీట్ కాక ముందే వీళ్ళు అటాక్ చేసిర్రు.
ఓకే.
ఎవరు? Indian union, Indian government attack చేసింది కాబట్టి సిపిఐ ఏంటంటే విద్రోహం చేసింది. అది
ఆహా, రైట్ రైట్. ఆ రకంగా
సెంట్రల్ గవర్నమెంట్ విద్రోహం చేసింది, అటాక్ చేసి ఇక్కడ కబ్జా చేసింది. అయినా అప్పుడు రక్తపాతం వద్దని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు విలీనం దీంట్లో విలీనం చేసింది. దాంట్లో
రైట్ రైట్. ఇప్పుడు మీరు చెప్పే పదాలు ఇప్పుడు బీఆర్ఎస్, I mean BRS కావచ్చు, బీజేపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, ఈ పేర్లన్నీ కొంచెం అప్పటి పేర్ల లెక్కన ఉంది. కానీ కాంగ్రెస్ ఏమో ప్రజాపాలన లేటెస్ట్ వర్డ్, అది లేటెస్ట్ వర్డ్ ప్రజాపాలన దినం అంటా ఉంది. దీని మీద మీ స్పందన?
కాంగ్రెస్ ఏమంటుందంటే మేము ఆపరేషన్ పోలో చేసినాం కాబట్టి మేము దాంట్లో విలీనం కలుపుకున్నామంటుంది అది. కానీ కలుపుకున్నామంటే అక్కడ ఒకవేళ అటువంటి పరిస్థితులు ఏర్పడితే మరి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ జైలు ఉండాలి. గవర్నర్ ఎందుకు ఇచ్చారు మరి అప్పుడు? ఆ ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వము Hyderabad కి గవర్నర్ పదవి ఇచ్చారు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కి.
అవును.
అదేవిధంగా రజాకార్ కమాండర్ ఖాసిం రజ్వీకి నేను పాకిస్తాన్ పోతా అంటే తన సొంత పైసలు గవర్నమెంట్ పెట్టి పాకిస్తాన్ ప్లేన్లో పంపింది. మరి జైల్లో పెట్టాలి వీళ్ళకు. మీరు విలీనం ఒక మీరు పోలోతో మేము సక్సెస్ అయినాం, అనదొక్కినాం మేము ఆ రాజ్యానికి అంటే ఇవన్నీ జైళ్ళు ఉండాలి, వీళ్ళందరూ జైళ్ళు ఉండాలి. మరి గవర్నమెంట్ వీళ్ళకు రాజభరణం ఇచ్చిర్రు, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గవర్నర్ ఇచ్చిర్రు, మరి ఎట్లా అది సాధ్యమవుతుంది?
రైట్ సార్, ఇప్పుడు ఓకే, సెప్టెంబర్ 17కును సాయుధ పోరాటానికి ఏంటి సార్ సంబంధం ఏంటిది?
అప్పుడే సాయుధ పోరాటం దాదాపు 1946 నుండి 51 వరకు నడిచింది.
46 to 51, 5 years.
51 అంటే మనకు విలీనమైన తర్వాత కూడా 3 years నడిచింది అది. సాయుధ పోరాటం ఎందుకు నడిచిందంటే రైతు సాయుధ పోరాటం అంటే దున్నేవాడిదే భూమి అని, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా
అవును అవును. ఉమ్,
బాంచన్ దోరా కాల్ముక్త అనే స్థాయి నుండి బందోబట్టిరు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఏముంటుండే అప్పుడు పరిస్థితులు ఏముందంటే దేశ్ముఖ్లు కావచ్చు, భూస్వాములు కావచ్చు, జమీదారులు కావచ్చు, దాసి వ్యవస్థకు వ్యతిరేకంగా మరియు
ఉమ్,
ఏంటిది చౌదరులకు వ్యతిరేకంగా, వీళ్ళ వ్యతిరేకంగా ఈ పోరాటాలు జరిగినాయి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఊర్లలో బాగా అణచివేత బాగా ఉండేది.
ఉమ్,
ఇప్పుడు వాస్తవంగా మనకొకటి రాజు పరిపాలన అన్నప్పుడు ఆ భూమి మొత్తం రాజుది ఉంటుంది ఆ దేశాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో 3 భాగాలు చేసిండు ఆయన. ఫస్ట్ ఒక భాగం ఏంటంటే జాగీర్దారులకు ఇచ్చుడు, 100 100 ఎకర్లు, 50 ఎకర్లు జాగీర్ రాసిస్తుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు రైతులకు ఇచ్చి కౌలుకి ఇచ్చి వసూలు చేసి రాజుకు కట్టాలి పన్ను. ఇంకొక భూమి రాజు దివానీ భూమి అని ఉంటుండే, ఆ రాజు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు దాంట్లో వరి అవి వేసి దాన్ని రాజు కడుతుండే.
ఉమ్.
ఇంకొకటి సర్ఫే ఖాస్ అని, అంటే సర్ఫే ఖాస్ అంటే ఓన్లీ రాజు గురించే, వాళ్ళ ఫ్యామిలీ గురించే దాంట్లో పంట పండుతుండే.
సర్ఫే కాసా. ఉమ్, ఉమ్, ఉమ్.
అటువంటి పరిస్థితుల్లో రాజుకు సంబంధించిన దివానీ భూములు వచ్చే టెక్స్ మాత్రం 30% ఉంటే వీళ్ళు వసూలు చేసేది 70%.
ఆ,
దేశ్ముఖ్లు, జమీందారులు, భూస్వాములు 70% వసూలు చేస్తుండే, పిండుతుండే రైతులకు.
70%?
మళ్ళీ దాంట్లో వెట్టి చాకిరి బాగా చేపించుకుంటుండే వీళ్ళు.
ఇలా ఇప్పుడు 70% తీసుకుంటారు కదా, ఇందులో ఇప్పుడు పేదవాళ్ళు అన్ని కులాలు ఉంటాయా?
అన్ని రైతులే,
అన్ని రైతులే కానీ అన్ని కులాల, అన్ని మతాలు కులాలు అందరూ.
అన్ని మతాలు కులాలు, అన్ని కులాలు మతాలు అందరూ వాళ్ళ దేశ్ముఖుల దగ్గర కౌలు తీసుకోవాలి, పంట పండియాలి, 70% వాళ్ళకి ఇవ్వాలి, 30%లో వీళ్ళు.
ఉమ్, ఉమ్. వాళ్ళకి 30.
ఒకవేళ నష్టం జరిగితే వీళ్ళే భరించాలి, పన్ను కట్టాలి.
అవును.
అటువంటి పరిస్థితుల్లో వీళ్ళకు బాగా సతాయించారు వీళ్ళు.
ఉమ్.
దాంట్లో మళ్ళీ వెట్టి చాకరీ చేయాలి వీళ్ళకు, వీళ్ళ భూమి దున్నాలి, వీళ్ళ రాజు అంటే ఇప్పుడు దేశ్ముఖుల భూస్వాముల భూములు ఫ్రీగా దున్నాలి, ఇండ్లలో పని చేయాలి, మహిళలు ఇండ్లలో పని చేయాలి.
ఆ. మహిళల. ఉమ్.
దాసి వ్యవస్థ ఎంత డేంజర్ ఉంటుంది అంటే ఇప్పుడు ఒకవేళ భూస్వామి పెద్ద దొర ఇంట్లో పెళ్ళి అయితే ఆ పెళ్ళి కూతురుతో కూడా ఒక దాసికి పంపిస్తుండే వాళ్ళ ఇంటికి, అత్తగారింటికి.
గిఫ్ట్గా పోయి అక్కడ మళ్ళీ సేవ చేసుకుంటుండాలి. మరి అక్కడ మగోళ్ళు ఆ పిల్ల
ఇదంతా 1947 to 51
అది బాగా సంవత్సరాలు నడిచింది, దాదాపు 200 సంవత్సరాలు. కానీ 46లో వ్యతిరేకం వచ్చింది, పోరాటం ఏర్పడింది అక్కడ.
వ్యతిరేకం వచ్చింది అక్కడ. Yeah yeah yeah
అక్కడ నుంచే పోరాటం ఏర్పడింది. అంత ఘోరంగా వాళ్ళు చేస్తుండే దానికి పోరాటానికి ఈ సాయుధ పోరాటం start అయింది.
yeah yeah actually రజాకార్లు అనే వర్డ్ మీరు మెన్షన్ చేసింది. రజాకార్లు అంటే ఎవరు?
రజాకార్లు అంటే హాసిం రజ్వీ అనే అతను లాతూర్ నుండి వచ్చిండు. ఆయన ఒక అడ్వకేట్, ఆయన అడ్వకేట్.
అడ్వకేటా?
అయితే అప్పుడు నిజాం పరిపాలన ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి ఏం చేసిండంటే ఒక గ్రూప్ తయారు చేసిండు రజాకార్ అని, అంటే పేడ్ వర్కర్స్ అన్నట్టు. వాళ్ళ దాంట్లో హిందూస్ కూడా ఉన్నారు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళకి ఏం చేసిండ్రంటే ఇప్పుడు 46లో ఉద్యమం జరిగింది కదా సాయుధ పోరాటం. అప్పుడు ఉద్యమం జరుగుతున్నప్పుడు ఈ భూస్వాములకు తరిమి కొట్టిరు ఊర్ల నుండి. ఊర్లలో రానియలే జమీందారులకు, భూస్వాములకు, దేశ్ముఖులకు, వీళ్ళకి అందరికి పట్వారు అందరు కొట్టిరు రైతులు. అయితే వీళ్ళు రజాకాల వెంబడ పట్టుకుని వచ్చారు రైతుల మీద.
Okay okay okay.
ఆ రజాకారులు అత్యాచారాలు చేసుడు, దోచుకునుడు, అటువంటి పని చేసారు. దీంట్లో అందరూ హిందూ ముస్లిం అందరూ ఉండే రజాకారు. కానీ ఇక్కడ బీజేపీ ఏంటంటే ఓన్లీ ముస్లింలకే సూచిస్తుంటుంది అని ఒకటి సూచిస్తుంది, వాళ్ళు సూచిస్తుంది.
రజాకార్లు అంటే ముస్లిమా? సూచిస్తుంది.
కానీ దాంట్లో వాస్తవంగా కమాండర్ అన్నీ ఉన్నాయి దాంట్లో
ఇప్పుడు అన్ని కుల మతాలు అన్నీ ఉన్నాయని మీరు అంటున్నారు. ఎట్లా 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 చెప్తారు అన్నమాట?
ఉన్నాయి. డిప్యూటీ కమాండర్ పస్నూరి ప్రతాప్ రెడ్డి
రెడ్డి అంటే ఆల్మోస్ట్ హిందూ.
దీంట్లో deputy commander, Razakar deputy commander అతను, కమాండర్ ఎవరు? ఖాసిం రజ్వీ. అందుకోసమే వీళ్ళు ఒక 10 మంది ఉంటే 100 మంది ఇక్కడ హిందువులే ఉండే దాంట్లో దళిత సోదరులు. అంటే పైసలకు ఎవరైనా పోతారు కదా, పైసలు వస్తాయి అన్నట్టు. అటువంటి పోయి వాళ్ళ మీద దౌర్జన్యాలు అవి జరిగితే దానికి అప్పుడు చాకలి ఏలమ్మ, దొడ్డి కోమరయ్య, షేక్ బందగి వీళ్ళందరూ కొట్లాడారు వీళ్ళు.
యా. యా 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 అందుకనే ఈ రోజుల్లో వాళ్ళ స్టేటస్, వాళ్ళ స్టాచ్యూస్ అక్కడక్కడ మనం చూస్తూ ఉన్నాము గల్లీలలో. Okay sir, Shoaibullah Khan. Yeah, Shoaibullah Khan ఆ సెప్టెంబర్ 5 17 రోజు రాగానే ఈ పేరు కూడా వినిపిస్తూ ఉంటుంది.
షోయబుల్లా ఖాన్ కూడా ఒక స్వతంత్ర సమరయోధుడు. అతను ఏమిందంటే రజాకార్లకు వ్యతిరేకంగా, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉర్దూ పేపర్ నడిపిస్తుండే, జర్నలిస్ట్ ఆయన.
అవును, పేపర్.
అయితే అతను భయపడకపోదు, అందరూ ఆ పేపర్లు ప్రభుత్వానికి అనుకూలం రాస్తేనే వ్యతిరేకంగా రాస్తుండే, వాస్తవాలు రాస్తుండే, ఈ జరుగుతున్న అరాచకాల మీద అన్ని మొత్తంగా వివరంగా రాస్తుండే. అతనికి ఘోరంగా రజాకారులు బ్రిటిష్ సైన్యం వాళ్ళందరూ కలిసి కత్తులతో తర్వాత నరికి చంపారు. అందుకోసమే అతన్ని షహీద్ షోయబుల్లా ఖాన్ అంటారు.
ఓకే.
షహీద్ అంటే స్వతంత్ర సమరయోధుడు, Hyderabad నివాసి, ఒక ఉర్దూ జర్నలిస్ట్. అప్పుడు అందుకోసమే అతని పేరు ఈ ఉద్యమం వల్ల ఖచ్చితంగా వస్తుంది. అతని ఫోటో కూడా చూస్తాను.
షోయబుల్లా ఖాన్ లేదు, షోయబుల్లా ఖాన్ ఉర్దూ జర్నలిస్ట్.
అటు చూపించండి సార్. షోయబుల్లా ఖాన్ అటు చూపించండి.
వీర మరణం పొందినారు, స్వతంత్ర సమరయోధుడు, ఒక మంచి స్వతంత్ర సమరయోధుడు.
రైట్. నెక్స్ట్ తుర్రుం ఖాన్ అని జనరల్గా మనం అంటూ ఉంటాం, అంటే పేరు కూడా వింటూ ఉంటాం.
అవును,
తుర్రుం ఖాన్ అంటే ఎవరు? ఈ సెప్టెంబర్ 17th రోజు కూడా ఆ పేరు కూడా వినిపిస్తూ ఉంటుంది. ఏం చెప్తారు?
జనరల్గా చిన్నప్పటి నుంచి మనం చూస్తాం, ఎవరైనా అంటే వీర పెద్ద పెద్ద మాటలు మాట్లాడులు కానీ పెద్ద పెద్ద ఏమన్నా చేస్తే ఏమన్నా తుర్రం ఖా రాను నువ్వు బాగా మాట్లాడుతున్నావు అంటారు.
అవును అవును.
అసలు యాక్చువల్లీ అతని పేరు తుర్రేబాజ్ ఖాన్,
తుర్రే.
తుర్రేబాజ్ ఖాన్ ఆయన పేరు అసలు యాక్చువల్గా.
ఓకే, ఆయన ఫ్రీడమ్ ఫైటరా?
అతను ఫ్రీడమ్ ఫైటర్, ఒక మంచి ఫ్రీడమ్ ఫైటర్. ఆయన ఎక్కడ అంటే ఫోటో చూపిస్తాను మీకు ఆయనది. తుర్రేబాజ్ ఖాన్ అయ్యో
ఈయనేనా? ఓకే.
ఈయన Hyderabad నివాసి, ఒక హెడ్ కానిస్టేబుల్గా పనిచేసింది దాంట్లో బ్రిటిష్ రెసిడెన్సీలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తుండే. కానీ అప్పుడు మన దేశంలో బాగా ఉద్యమం బాగా పీక్ వచ్చింది.
పీక్స్లో ఉండే.
ఎక్కడంటే అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని. అదే సమయంలో కొందరు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఉద్యమకారులకు పట్టి, ఇప్పుడు మనం కోటిల ఉమెన్స్ కాలేజ్ ఉందా, ఉమెన్స్ కాలేజ్ అది అప్పుడు బ్రిటిష్ రెసిడెన్షియల్ ఉండే, దాంట్లో పెట్టారు కొందరికి ఉద్యమకారులు, స్వతంత్ర ఉద్యమకారులకి పెడితే తుర్రేబాజ్ ఖాన్ కూడా ఏం చేసిండంటే ఒక 500-600 మందికి జమ చేసిండు.
ఓకే. అప్పుడు.
అప్పుడు జమ చేసి ఏం చేసిండంటే వాళ్ళకి విడిపియాలి ఖచ్చితంగా ఉద్యమకారులకు, ఎవరైనా చేయాలి ఉద్యమం, లేకుంటే ఎట్లయితుంది అని అటాక్ చేసిండు.
అవును.
దాని మీద అటాక్ చేస్తే దాదాపు ఒక కొందరికి ఇసిపెట్టిరు, కొందరు అటు ఇటు అయినాయి. దాంట్లో ఏమైందంటే ఫస్టే వీళ్ళు వస్తుర్రని వాళ్ళు కొందరు దొంగగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇచ్చేసే వరకు వాళ్ళు పెద్ద పెద్ద తుపాకులు వాళ్ళ దగ్గర బాగుంటాయి కదా, దాంతో కొట్టే వరకు కొందరు అటు ఇటు పారిపోయారు. ఈయన కూడా పారిపోయింది. పారిపోతే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఇతని మీద 5,000, అప్పటి 5,000 అంటే ఇప్పుడు 50 లక్షలు అవుతుంది బహుమతి ప్రకటించారు.
అంటే
ఎవరన్నా అతనికి ఆచూకీ చూపిస్తే తురేబాస్ ఖాన్,
తుర్రుం ఖాన్ తుర్రే భాస్కర్.
తుర్రేబాస్ ఖాన్ ఆచూకీ చూపిస్తే మేము 5,000 ఇస్తామని ప్రకటించింది. అంటే ఇప్పుడు దాదాపు 50 లక్షల వాల్యూ ఉంటుంది.
అవును.
ప్రకటిస్తే అతను అక్కడ తుప్రాన్ అనే ఏరియాలో ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఉన్నారంటే, అయితే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం పోయి అతనికి మొత్తం రౌండప్ చేసి చంపేసింది. చంపేసి గుర్రాల మీద ఈడ్చుకుంటా తీసుకొచ్చింది అనేది తీసుకొచ్చి కోటిగాడ ఒక పిల్లర్కి బలివాతలు వేలాడదీసింది శవాన్ని. కాకులు గద్దెలు తినాలే, మళ్ళొక్కసారి ఎవరు కూడా బ్రిటిష్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఎవరు సాహసం చేయొద్దు అనే ఆలోచనతోని ఆయనకు వేలాడదీసింది. జనాలు మొత్తం హైదరాబాద్ చూసి అందరు ఏడ్చుడు, భయాందోళనకు గురైంది. ఇప్పుడు కూడా అక్కడ స్తూపం కట్టారు, తుర్రెబాజ్ ఖాన్ స్తూపం ఉంది ఇప్పుడు కోటికాడ, కోటి చౌరస్తుందా, ఉమెన్స్ కాలేజ్ టర్నింగ్ మీదనే ఉంటుంది.
ఎక్కడ అది? కోటికాడ. అవునా?
నేను కూడా పోయొచ్చిన. అయితే అతను ఒక సాహస స్వతంత్ర సమరయోధుడు, మంచి, అందుకోసమే తుర్రుం ఖాన్ అంటారు ఆయన.
Yeah okay. Syed Alauddin Maulvi. So ఈయన పాత్ర స్వతంత్ర ఉద్యమంలో ఎంత మేరకు ఉంది? అల్లావుద్దీన్ మౌల్వి.
సయ్యద్ అలావుద్దీన్ మౌల్వీ కూడా ఆయన Hyderabad మక్కా మసీద్ ఉంది కదా, ఆయన దానికి మా ఇమామ్గా పనిచేసినాడు.
ఇమామ్.
ఇమామ్ అంటే పూజారి అన్నట్టు, తెలుగులో పూజారి అంటారు.
యా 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 అర్చకుడు.
అయితే Hyderabad నివాసే అతను కూడా స్వతంత్ర ఉద్యమంలో చేయాలి, ఖచ్చితంగా అందరికీ జాగృతి చేయాలి. మసీద్లో వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్తుండే, అది కూడా ప్రోగ్రాంలు పెద్ద పెద్ద సభలు పెట్టి చెప్తుండే. అయితే తుర్రేబాజ్ ఖాన్తోని సాత్ ఇచ్చిన వ్యక్తి ఆయనే.
ఆహా.
ఆయన మెయిన్గా అతను సాత్ ఇచ్చాడు, తుర్రేబాజ్ ఖాన్, నువ్వు చేయి నేను కూడా ఉంటా అని.
ఓకే.
కానీ ఈయనే పట్టుబడలే సయ్యద్ అలావుద్దీన్. తర్వాత పట్టుబడితే అండమాన్ నికోబార్లో పెట్టారు ఇతనికి. ఫస్ట్ కాలాపాని జైల్లో మన భారతదేశం నుండి పోయిన వ్యక్తి అంటే Hyderabad వ్యక్తి Syed Alauddin Maulvi.
Alauddin Maulvi. Sir, operation Polo గురించి మేము స్టార్టింగ్లో ఒక మాట మాట్లాడాలి, కాంగ్రెస్ పార్టీ సమ్ అని చెప్పేసి. యాక్చువల్లీ ఆపరేషన్ పోలో అంటే ఏంటిది?
ఆపరేషన్ పోలో అంటే వాస్తవంగా ఇక్కడ మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మాకు రాలేదు కదా, ఇక్కడ రాజా పరిపాలన ఉండే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. అయితే అప్పుడు ఏం చేసిందంటే నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్నీ కలిసినాయి, ఒకటి Hyderabad కలవలేదు, మరి దీనికి కూడా కలుపుకుంటే బాగుంటుందని ఆలోచనతో సైన్యం తీసుకుని మన Hyderabadకి వచ్చారు. మన సైన్యం తీసుకొని Hyderabadకి వచ్చారు. దాదాపు 20 చోట్ల నుండి ఇట్లా వచ్చిర్రు అన్నట్టు. మనకు అప్పుడు 16 డిస్టిక్లు ఉండే మన Hyderabad స్టేట్కి.
Hyderabad స్టేట్కి
బీదర్, నాందేడ్ దీంట్లోనే ఉంటుండే. బీదర్, నాందేడ్, మహారాష్ట్ర కొంత భాగం, కర్ణాటక కొంత భాగం, హైదరాబాద్ స్టేట్కి పెద్ద స్టేట్ ఉండే మనది.
ఏ మన Hyderabad స్టేట్కా?
ఇది ఆంధ్ర స్టేట్ తర్వాత కర్ణాటక కొంత భాగం, మహారాష్ట్రది, ఇదే కలిపే మనకు Hyderabad స్టేట్ ఉండే.
కర్ణాటకలో కొంత భాగం ఉండేనా? మహారాష్ట్ర కొంత భాగం. అవునా?
అయితే అక్కడి నుంచి మొత్తం 20 ప్లేస్ల నుండి అది మొత్తం వచ్చేవాళ్ళు సైన్యంగా.
ఆహా.
వచ్చే వరకు అప్పుడు ఏం చేసిండంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, ఇది ఇప్పుడు యుద్ధం చేస్తే రక్తపాతం అవుతుంది, ఎందుకు అని విలీనం చేసేస్తా అని ప్రకటించిండు.
అవును.
కానీ వీళ్ళు కాంగ్రెస్లో ఏమంటారంటే మేము వచ్చినందుకు అతను భయపడిండు, అందుకోసమే విలీనం చేసిండు, లేకపోతే చేయపోదు అని వాళ్ళ వాదన అది. కానీ యాక్చువల్గా అతను యుద్ధం చేయలే. కానీ వాళ్ళు వచ్చి వేరేళ్ళకి చంపారు, అది వేరే సబ్జెక్ట్. ఇక
రైట్. పోలీస్ యాక్షన్ సార్ ఎప్పుడు జరిగింది సార్ ఈ పోలీస్ యాక్షన్?
ఇదే పోలీస్ యాక్షన్ అంటేనే ఈ పోలోలో ఆపరేషన్ పోలో సైన్యం
అంటే 1948 ఆ ప్రాంతమేనా?
అదే ప్రాంతం విలీనం అయిపోయింది. Hyderabad స్టేట్ విలీనం అయిపోయింది దీంట్లో ఇండియన్ యూనియన్లో అయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే పోలీసు వాళ్ళు మళ్ళీ అదేవిధంగా సామాజిక విద్రోహక శక్తులు అంటే ఆర్ఎస్ఎస్ భావజనం వాళ్ళు దాదాపు ముస్లిం ఫ్యామిలీస్, అమాయక ఫ్యామిలీలను అతి ఘోరంగా అతి అతి ఖతర్నాక్గా వాళ్లకు చంపారు.
అయిపోయిన తర్వాత
అంటే ఊర్లలో చంపి ట్రైన్లలో పంపారు Hyderabad నమూనాకు. బండిలలో మనుషులను కట్టి బాయిలలో తోసేసారు. అంటే వాళ్ళకు సపోర్ట్గా ఉన్నదని, పోలీస్ సపోర్ట్ ఉందని రెచ్చిపోయారు. రెచ్చిపోయి ముస్లింలకు దాదాపు బాగా మంది చంపారు. అది అసలు పోలీస్ యాక్షన్ అంటేనే కూడా ఇప్పుడు Hyderabad అయితే వణుకుతారు, అటువంటి పరిస్థితులు ఉండే అప్పుడు.
యా, ఆ పర్టికులర్ సిచ్యువేషన్లోనే పండిత్ సుందర్లాల్ కమిటీ ఏం చెప్పింది?
ఇదే చెప్పింది సుందరాల్ కమిటీ అనేది మన నెహ్రూ గారు వేసారు ఈ కమిటీ. పబ్లిక్ డెమోలో కూడా ఉంది Pandit Sundarlal committee report
1948.
జరిగిన తర్వాత ఇది అఫీషియల్గా రిపోర్ట్ ఏమిందంటే దాదాపు ఈ పోలీస్ యాక్షన్ వలన 40,000 ముస్లింలు చనిపోయారని చెప్పి, కానీ అన్అఫీషియల్గా 2 లక్షల మంది వరకు చనిపోయారు అప్పుడు.
అన్అఫీషియల్లీ 2 lakhs అండి బోనా?
2 lakhs above చనిపోయారు. మహిళలకు రేప్ చేసినడు, మస్జిద్లు మొత్తం కులగొట్టుడు, ముస్లిం ఏరియాలు. ఎందుకంటే వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ చేసి ముంగటుండి ఈ దౌర్జన్యాలకు పాల్పడ్డారు. దాంట్లో రజాకాల డ్రెస్సులు వేసుకొని రజాకాల కూడా చేసిర్రు అన్నట్లు ఒకటి పుకారాలు చెప్పారు. కానీ వాస్తవంగా చేసింది ఆర్ఎస్ఎస్ భావజాలం గల వ్యక్తులే దీంట్లో ముఖ్య పాత్ర పోషించారు.
సార్ మన Hyderabad స్టేట్ అప్పుడు ఉండే కదా, Hyderabad స్టేట్ అనేది ఇండియన్ యూనియన్లో విలీనమైన తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది?
విలీనమైన తర్వాత మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారికి ఒక గవర్నర్ పదవి ఇచ్చారు. అదేవిధంగా మనకు రాజభరణం అని ఉంటుంది సంవత్సరానికి, అది ఇస్తానని ఒప్పుకున్నారు. తర్వాత అతను ఖాసిం రజ్వీ అని కమాండర్ అని పాకిస్తాన్ వెళ్ళిపోయిండు పంపుతాని. తర్వాత మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు తన సొంత పైసలతో ఒక ఆర్థోపెడిక్ హాస్పిటల్ కూడా కట్టారు. పాలన లేకున్నా కూడా కట్టారు.
అప్పుడా?
అప్పుడు పాలన ఆర్థోపెడిక్ ఇప్పుడు హాస్పిటల్ పెద్దది కట్టింది, గవర్నమెంట్కి ఇచ్చారు. మళ్ళీ తర్వాత ఇక 1967లో మన అంటే ఇప్పుడు 48లో కలిపారు కదా, గవర్నర్కి కొనసాగారు. 56లో మళ్ళీ భాష బేస్ మీద మొత్తం విలీనం చేసిర్రు. మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుపోయి మన Hyderabad స్టేట్ని కలిపిర్రు వాళ్ళు. అప్పుడు కూడా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారికి గవర్నర్గా ఉండు అంటే ఉండా అని చెప్పారు, తిరస్కరించారు ఇక. ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది ఇక 1956లో. తర్వాత 1967లో వాళ్ళు చనిపోయారు. ఎవరు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్.
ఉస్మాన్ అలీ ఖాన్.
అప్పటి ప్రధానమంత్రి కూడా వచ్చారు ఇక్కడికి చనిపోతే చూడటానికి.
ఆయన చూడడానికా?
అప్పటి రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ ఆయన కూడా వచ్చారు. లక్షల మంది వచ్చారు చూడటానికి, శవయాత్రలో పాల్గొనటానికి.
67లో.
67లో సెలవు దినంగా ప్రకటించినారు.
అవునా?
ఇన్ని చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దానికి విమోచన దినం అంటే బీజేపీ ఎవలకు నమ్మకం వస్తుంది?
Yeah
ఇది మొత్తం వక్రీకరిస్తుడే అంతే BJP.
yeah last and finally మీరు అసలు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ రోజు సెప్టెంబర్ 17th? ఈ రోజుని బట్టి మీరు ఇచ్చే మెసేజ్ ఫైనల్ అసలు మీరు ఏం చెప్తారు, ఏం చెప్పి ముగించాలనుకుంటారు?
ఒకటే విషయం చెప్తాం, బీజేపీ అనేది మత కలహాలు సృష్టించాలి, లేకుంటే ఏదంటే హిందూ ముస్లిం చేయాలి. ఎందుకంటే వాళ్ళు వాస్తవంగా చరిత్రలో ఎక్కడ లేరు, వాళ్ళకు ఆదర్శమైన పురుషుడు ఎవరు లేరు, నాయకులు ఎవరు లేరు. స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు కానీ, సాయుధ పోరాటంలో కావచ్చు కానీ, ప్రజల తరపున కొట్లాడిన ఏ నాయకుడు లేరు వాళ్ళకు. కాబట్టి ఏం చేస్తారంటే ఏదో చేయాలి, ప్రజలలో మేము ఉండాలి, మేము రాజకీయంగా లబ్ధి చెందాలి అని చరిత్రను వక్రీకరిస్తుంటారు. కానీ ఇప్పుడు చరిత్రకారులు ఇప్పటికి కూడా కొందరు జీవించున్నారు, బుక్స్ కూడా ఉన్నాయి, మనం చదవచ్చు. ఆపరేషన్ పోలో ఇటువంటి అన్ని పబ్లిక్ డెమోలో ఉన్నాయి. ఇంటిగ్రేషన్ డే అంటారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వక్రీకరించి లబ్ధి చెందడానికి ప్రయత్నం. కానీ వాస్తవంగా మీరు గ్రహించాలి, చరిత్రను చూడండి, చదవండి, తెలుసుకోండి. ఈ బత్తాయిలు చెప్పిన మాటలకు నమ్మకండి అని ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. వాస్తవం చూసి మన దేశం బాగుపడాలంటే ఈ ఆర్ఎస్ఎస్ భావజాలంగా వ్యక్తులను మేము ఖచ్చితంగా వాళ్ళు చెప్పే మాటలకు నమ్మకుండా వాస్తవాలు గ్రహించి వాస్తవం సైడ్ మనం ఉండాలి. అది మనం తెలియజేస్తాం.
ఎస్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.